ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbharasi వారికి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై తొమ్మిది బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbharasi వారికి భావోద్వేగాలు మరియు ఆలోచనలతో నిండిన రోజు కానుంది. సంకల్ప బలం కొద్దిగా తగ్గిపోవడం వల్ల మీరు మానసిక ఒత్తిడికి లోను కావచ్చు. కానీ ఈ పరిస్థితిని ప్రశాంతంగా ఎదుర్కొంటే మంచి ఫలితాలు కలుగుతాయి. ఆర్థికంగా అనుకోని అవసరాలు ఎదుర్కోవచ్చునని ముందుగానే డబ్బు పొదుపు చేయడం ఉత్తమం. ఈరోజు మీ తల్లిదండ్రులపై విశ్వాసం ఉంచి మీ కొత్త ప్రాజెక్టు లేదా ప్రణాళికల గురించి వారితో పంచుకోవడం శుభప్రదం. వారి సూచనలు మీకు సహాయపడతాయి. చాలా కాలంగా కొనసాగుతున్న తగాదాలను ఈరోజు సర్దుబాటు చేసుకోవడానికి ఇది సరైన సమయం. సృజనాత్మక రంగంలో ఉన్నవారికి గుర్తింపు, పేరు, ప్రతిష్ట లభించే అవకాశం ఉంది. ఒక ఆధ్యాత్మిక గురువు లేదా పెద్ద మనిషి సలహా మీ జీవితానికి కొత్త దారి తీస్తుంది. అయితే జీవిత భాగస్వామి ప్రవర్తన కొంత నిరాశ కలిగించిన సహనంతో వ్యవహరించండి. పరిహారం: ప్రేమభరితమైన ప్రశాంతమైన దాంపత్య జీవితానికి ఈరోజు ఏదైనా మతపరమైన ప్రదేశంలో కొబ్బరి మరియు ఏడు బాదం పప్పుల్ని దానం చేయండి. ఇక Kumbharasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీలింగాష్టకం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.